హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ కర్రీ అండి గుడ్డు ఫ్రై. ఈ గుడ్డు ఫ్రైని ఈరోజు నేను క్యాబేజీతో ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే చూపించబోతున్నాను. ఈ విధంగా క్యాబేజీతో చేసిన ఎగ్ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. క్యాబేజీతోటి గుడ్డు ఫ్రై ఎలా చేసుకోవాలి ఏంటనేది అయితే ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ముందుగా ఇక్కడ నేనైతే ఎగ్స్ని అనేది బాయిల్ చేసి పెట్టుకొని దాని మీద పొట్టు తీసి పెట్టేసుకున్నాను. గుడ్డుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనం కట్ చేసుకొని చేసుకోవడం వల్ల మనం వేసిన ఉప్పు కారము అనేవి చక్కగా గుడ్డు లోపల వరకు వెళ్ళేసి మనకి లోపల కూడా ఉప్పు కారం పట్టేసి గుడ్డు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటినీ ఘాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 6 గుడ్లను తీసుకొని బాయిల్ చేసుకొని పొట్టు అది తీసి ఒలిసి ఈ విధంగా ఘాట్లు పెట్టి పెట్టేసుకున్నాను. తరువాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ గుడ్డుని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ చక్కగా ఫ్రై అవ్వాలి. మనం ఘాట్లు పెట్టుకోకుండా కనుక ఎగ్స్ని ఈ విధంగా ఆయిల్లో వేస్తే ఎగ్స్ అనేవి పేలుతాయి. వీటిని సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఇది చాలామందికి కొంచెం రెడ్గా వచ్చేంత వరకు వేయించుకోవటం ఇష్టం ఉంటుంది. నచ్చిన విధంగా ఈ విధంగా గుడ్లను అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీని మీద పసుపు అలాగే సాల్టు కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే మనం ఆయిల్లో వేస్తే ఈ కారము పసుపు అనేది మాడిపోయి నల్లగా అయిపోతాయి. అందుకే నేను ఎగ్స్ అనేవి కొంచెం వేగిన తర్వాత పసుపు కారము ఉప్పు వేసాను. ఇలా వేసుకోవడం వల్ల మనకి నల్లగా అయిపోకుండా కారం అది మాడిపోకుండా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలి. ఈ తాలింపు గింజలు కొంచెం సేపు ఆవాలు జీలకర్ర అనేది చిటపట్లాడేంత వరకు వేయించుకొని దీంట్లో 2-3 ఎండుమిర్చిని కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు లేదా ఇక్కడ నాకు గుడ్డు ఫ్రైకి పుదీనా ఫ్లేవర్ చాలా నచ్చుతుంది, అందుకే నేను ఇక్కడ పుదీనా వేశాను. మీరైతే కరివేపాకు లేదా మీకు నచ్చిన పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పుదీనా వేసి ఫ్రై చేశాను. పుదీనా కొంచెం వేగిన తర్వాత క్యాబేజీ అలాగే ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని ఈ తాలింపులో వేసుకోవాలి. నేనైతే ఉల్లిపాయ అలాగే క్యాబేజీని 2 ఈవెన్ క్వాంటిటీలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను పసుపు కానీ ఉప్పు కానీ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మనం ముందుగా ఎగ్స్ వేయించుకునేటప్పుడు కొంచెం ఉప్పు అవన్నీ వేసాం కదా. క్యాబేజీ అలాగే ఆనియన్స్ అనేది చక్కగా వేగిన తర్వాతే మనం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఈ క్యాబేజీ అలాగే ఉల్లిపాయ అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే ఊరికే మాడిపోతుంది. ఇలా మాడిపోతే మాత్రం టేస్ట్ అనేది అంత బాగోదు. మాడిపోకుండా సిమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఈలోగా దీనికోసము కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర, సాల్టు 1 స్పూను అలాగే 2 స్పూన్ల కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కూడా సాల్ట్ వేసాం కాబట్టి మనం ఫ్రై అంతా వేగిన తర్వాత సాల్ట్ చూసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక 20 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని దీన్ని అంతా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ అనేది కొంచెం వేగుతూ ఉంది, ఇంకా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి.
ఉల్లిపాయ అనేది కొంచెం బాగా వేగితే మనకి ఎగ్ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ బాగా వేగిపోయింది క్యాబేజీ అలాగే ఉల్లిపాయ. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కారాన్ని కూడా, వెల్లుల్లి కారాన్ని కూడా యాడ్ చేసి సిమ్లో పెట్టి దీన్ని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని ఈ ఎగ్స్కి కూడా మనం వేసిన వెల్లుల్లి ఫ్లేవర్ అలా పట్టేంత వరకు ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి అయితే వేయించుకోవాలి. దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మనకి క్యాబేజీ తోటి ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా చేసిన ఎగ్ ఫ్రై అనేది టేస్ట్ అనేది అన్నంలోకి చాలా బాగుంటుంది. నచ్చిందా? మీరు తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మీకు కనుక నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.